సర్వశక్తిమంతుడగు యేసు నామములో అందరికి శుభములు పలుకుతూ నేటి బంగారు పరిగె ధ్యానంలో మరి కొన్ని జీవిత ఆత్మీయ సత్యాలు తెలుసుకుందాం. ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తి మోషే జీవితంలో ప్రభు నేర్పించే పాఠాలను మనం వివరంగా తెలుసుకుందాం. మరి బాల్యంలో మరి మోషే ఐగుప్తు దేశంలో మగపిల్లలందరూ ఎక్కువైపోతున్నారు, వాళ్ళు భవిష్యత్తులో మనల్ని ఎదురు తిరుగుతారని ఫరో వాళ్ళు భయపడి మగవారిని మాత్రము బలం లేకుండా చంపేద్దామని ట్రై చేసి శాసనం తయారు చేసినప్పుడు యోకెబెదు అమ్రా అన్న వాళ్ళు అప్పుడు బాబు ముగ్గురు పిల్లలు పుడతారు వాళ్ళకి. ఒకడేమో మరి ముందుగానే మిరియాం ఉంటుంది, అహరోను, తర్వాత మోషే అందంగా ఉన్నాడు. తల్లేమో యోకెబెదు తన్ని ఒక జమ్ము పెట్టెలో పెట్టి మరి అది నీళ్ళలో పడవేస్తానికి 3 నెలలప్పుడు చేసినప్పుడు అక్కడ మిరియాం అక్కడే ఉంటుంది. అక్కడ ఫరో కూతురు బాబు అందంగా ఉన్నాడని పెంచుకుందామంటే నేను బేబీకి పాలు పోషించడానికి ఒక దాదిని తేనా అని అమ్మనే పేరు చెప్పకుండా ఎంతో తెలివిగా అమ్మ దగ్గరే మరి పెంచినప్పుడు ఎంత అద్భుతంగా ఎన్నో విలువైనటువంటి విషయాలు యోకెబెదు ఆ బిడ్డకు పసితనంలో నేర్పించింది. అది గుండెల్లో రక్త నరరాలు తను జీర్ణించుకున్నాడు మోషే. అందుకని అంత చక్కని నాయకుడు అయ్యాడని మనం నమ్మాలి. 40 సంవత్సరాలు దర్జాగా పెరిగాడు. అసలు ఏ రకమైన బాధ లేకుండా రాజ గృహంలో పెరిగాడు. అయితే ఒకసారి మరి చాలా కాలం తర్వాత 40 ఏళ్ల వయసులోనే తన హెబ్రీయుడని తెలుసుకున్న తర్వాత హెబ్రీయుడిని ఐగుప్తుడు బాధ పెట్టి విసిగిస్తుంటే మరి తను కలగ చేసుకుని ఒక్క బలమైన వాడు కదా మోషే, ఒక్క దెబ్బతో ఐగుప్తుడిని కొట్టగానే వాడు చనిపోతే పాతి పెట్టేసేసి ఎవరు చూడలేదు అనుకుంటాడు. కానీ నెక్స్ట్ డే మళ్ళీ ఇద్దరు హెబ్రీయులు పోట్లాడుకుంటుంటే ఎందుకు ఇలా చేస్తారని అడిగితే, నువ్వు మా అబ్బాయిని ఐగుప్తుని చంపుతాడు, నన్ను చంపుతావా అనేటప్పటికీ ఈ మాట తెలిస్తే రాజు తను ఎలాగైనా చంపేస్తాడని భయపడి, భయం ఉంది, ఎంతో ధైర్యస్తుగా కనబడినప్పటికీ భయపడి మిద్యానుకు పారిపోతాడు. అయితే అక్కడ జీవితం జీవిస్తూ ఉంటాడు. అప్పటికి తనకు 80 ఏళ్ళు వచ్చేస్తాయి. 80 ఏళ్ళు అంటే పెద్దవాడేనండి. మరి అక్కడ అరణ్యంలోనే అక్కడ బర్నింగ్ బుష్ కాలిపోకుండా ఉండేది. ఆశ్చర్యపడతాడు. ప్రభు ఫస్ట్ స్వరంతో చెప్పులు తీ అని చెప్పినప్పుడు తీస్తాడు. అప్పుడు లోపడతాడు. అక్కడ ప్రభువే తనకి వచ్చినప్పుడు వారిని విడిపించడానికి నేను నిన్ను పిలుస్తున్నానంటే నిర్గమకాండం 3వ అధ్యాయంలో ఆయన నీతో ఉంటాను, ఎన్నో సాకులు చెప్పి తప్పించుకుందా ఉన్నాడు. మోషే అద్భుతాలు మరి చేయడానికి దేవుడు సిద్ధపరిచాడు. తర్వాత అక్కడ 120 ఏళ్ళు బతికాడు, యోర్దానికి వచ్చాడు, చూపు తగ్గలేదు, సత్తు తగ్గలేదు. ప్రభు ఎంతో ఆశ్చర్యంగా తన్ని నెబో పర్వతాన్ని తీసుకెళ్లి ప్రభు అక్కడ సమాధి చేయడం ఎవరికి తెలియదు. ఆ సమాధి కూడా ఆధారాలు కూడా లేవు.
మోషే విషయంలో నేర్చుకున్నది ఏంటంటే, మోషే అంటే బయటకు తీయుట. జమ్ము పెట్టిలో నీటిలో పెట్టినప్పుడు అక్కడి నుంచి తీశారు కదా, బయటకు తీసుట అని అర్థం అటండి. అయితే నిర్గమకాండం 2:10లో ఐగుప్తులో పుట్టాడు, గోషాన్ ప్రాంతంలోనే జీవించాడు. గోషాన్ ప్రాంతం దగ్గరే అక్కడ ఉన్నాడు. కాలము 14 సెంచరీ, క్రీస్తుపూర్వం 14 శతాబ్దం అంటే క్రీస్తుపూర్వం 1450 సంవత్సరాల ముందు జరిగింది ఇది. కనానులో యోర్దాన్ వద్ద నెబో పర్వతం వద్ద ఆయన మరణించిన అనుభవం ఉంది. అయితే మొదటిగా గొప్ప ప్రవక్తగానే ఉన్నాడు. కానీ గతంలో మనం గమనించుకుంటే ఒక మోషే కూడా ఒక హంతకుడే, దావీదు ఒక హంతకుడే. కానీ ప్రభు బలహీనతలు ఉపేక్షించి వాళ్ళలో ఉండే మంచిని తీసి వాళ్ళని ఎంతో ఉన్నతమైన స్థితికి ఉంచాడండి. మనం కూడా మన బలహీనతలు ఒప్పుకుంటే ప్రభు మనల్ని అన్ని తూర్పు నుంచి పడమరకి ఎంత దూరమో వైపు వైపు మన పాపాలు తీసివేసి మనల్ని మర్చిపోతాడు. ఆ పాపాలని మనల్ని ప్రేమిస్తాడు. అది గుర్తుపెట్టుకుందాం. మరి రక్షించగలడు. 80 సంవత్సరాలు అప్పుడు పనిచ్చాడు. మరి నేను అప్పుడు ఎలాంటి మాట్లాడినాడు చూడండి. నేను ఎలాంటి ఏ పాటి వాడిని అని తగ్గించుకుని నేను ఏ స్థితిలో ఉంటే నన్ను ఎలా వాడుకుంటావయ్యా, నేను ఉండను బాబు, నువ్వు నాకు చెప్పినా సరే నేను రాలేనని చెప్పి ఎంతో సాకులు చెప్తాడు. జకరియా 4:6 ఉండదు కదండి, శక్తి చే కాదు బలము చే కాదు నా ఆత్మతో జరుగుతుందని చెప్పిన వాగ్దానం ప్రకారంగా నీ శక్తితో కాదు నా శక్తితోటే నేను చేయగలనని సైన్యానికి అధిపతి యెహోవా సెలవిచ్చాడు. అదే మన జీవితాల్లో కూడా మనకు సాధ్యం అనుకున్నాయని శక్తితో కాదండి, ఆ పరిశుద్ధాత్మ శక్తితోనే చేయగలం. మోషే తన బలంతో చేయింది ఆత్మతో నడిపించాడు. అతని సొంత శక్తితో అంతమంది నడిపించగలడా? ప్రభు ఆత్మతోనే నడిపించాడు. మొదట సణిగాడు. సృష్టికర్తగా పిలిచినప్పుడు విసుక్కోకూడదండి, మనం ఆయన లోబడాలి. అతని నమ్మకం కలగలేదానికి 5 సార్లు వ్యతిరేకించాడు. ఫస్ట్ ఏమో నిర్గమకాండం 3లో నేను ఏ పాటి వాడిని, ఎంతటి వాడిని ప్రభువా అన్నాడు. తర్వాత యిర్మీయా టైంలో కూడా మరి నేను బాలుడినే అన్న అలా అనవద్దు అని చెప్పి ధైర్యం చెప్పుకుని చేశాడు. తర్వాత బలార్జుడా అని గిద్యోనుతో చెప్తే ఆయన మేము తక్కువ జాతిది, మమ్మల్ని నాదే పాటిది, ఏ గుర్తింపు లేదంటే లేదు, నువ్వు యుద్ధం చేయగలవని తను ఎంత చక్కగా గిద్యోన్ని సర్దు ప్రతి ఒక్కరిని మనలో కూడా అండి, మనలో శక్తుల్ని వెలికి తీసి విలువైన పనులు చేయించడానికి మనల్ని కూడా మరి వాడుకుంటాడని నమ్ముకుందాం. నీవెవరివయ్యా అందరూ అడిగితే ఏమని చెప్పాలి అని చెప్తే నేను తోడుగా ఉంటాను, నేను పేరు పెట్టి పిలుస్తున్నాను, నువ్వు మరి పితరుల దేవుడు అడిగితే ఏం చెప్పంటే నేను ఉన్నవాడు, I am that I am, నేను ఉన్నవాడని అనువాడనని చెప్పు. ఉన్నవాడండి ఆయన, అనువాడు. అయితే ఓర్పుగా దేవుడు జవాబిచ్చాడు. అయితే ఇంకో ప్రశ్న అడుగుతాడు, నమ్మకపోతే ఎలాగా, నా మాట వినరు కదా అంటే అప్పుడు నిర్గమకాండం 4వ అధ్యాయంలో ఒక కర్ర చేతికి ఇచ్చిన కర్రని, ఆయన కర్రది, ఆ దేవుని కర్ర, ఆ కర్ర కింద పడవేయమంటే అది పాము అయిపోతుంది. వాళ్ళు కూడా పాములు అయ్యేటట్టుగా అక్కడ మాంత్రికులు కూడా చూశారు. మాంత్రిక విద్యలన్నింటినీ తారుమారు చేసే శక్తి మోషే పక్షంగా దేవుడు చూపించాడండి. అది మనం ఇప్పుడు గమనిద్దాం. నిర్గమకాండం 4:10లో ఇంతకు ముందు మరి మాట నోటి మాంద్యం గలవాడిని, నత్తోడిని అని చెప్తాడు. అప్పుడు నత్తివాడిని సృజించిన వాడిని నేనే కదా అన్నిటికీ జవాబు ఇచ్చాడండి. గ్రుడ్డి వాళ్ళని అందరినీ మరి నేనే కదా వారు నోరై ఉన్నాను అని చెప్తూ అప్పుడు ఐదోసారి కూడా నీవే ఎవరినైనా చూసుకో, నాకు వద్దు బాబు. నిర్గమకాండ 4:11 ఒకసారి చదువుకుందాం అదంతా. నీవు ఎవరినైనా చూసుకో, నేను పంపలేను, నేను చేయలేను, నన్ను పంపితే అంటే దేవుడు కోపం వచ్చిందండి. మీ అన్న అహరోను తోడిస్తాను, ఆయన నీ నోటి బూరగా ఉంటాడని చెప్తాడు. ఈ వివరాలన్నింటిని బట్టి దేవుడు ఈ మార్గం చూపితే గుప్పులు విప్పి సామర్థ్యం కూడా ఇస్తాడు. కనుక మనము అలా సాకులు చెప్పకుండా లోబడి పనిచేద్దాం. ఆ సంతృప్తికరంగా తీర్చిదిద్దే బలం సమకూరుస్తాడు. పిలిచిన దేవుణ్ణి చూడాలి, మనం మనల్ని మనం చూసుకోవద్దు. వెళ్ళమన్న మార్గంలో పంపిన వానికంటే కష్టం ఉండదు. ఆయన పంపించిన మార్గంలో కష్టం లేకుండా చూసుకుంటాడు ఆయన. 1 కొరింథీ 1:27లో బలహీనలను ఎన్నుకలేని వారిని ఎన్నుకుంటాడు కదండి. ఘనమైన వారిని సిగ్గుపరచడానికి బలహీనలు ఎన్నుకుంటాడు. నిజమే కదండి. అందుకనే మనం అవైలబుల్గా అందుబాటులో ఉండాలి. తర్వాత మనం ఎబిలిటీని బట్టి కాదు, అందుబాటులో ఉండటం బట్టి, మరి అవైలబుల్గా ఉండటం బట్టి దేవుడు నత్తి వారిని కానీ అసమర్థులు అందరినీ కూడా ఎన్నుకునే దేవుడు. యెహోషువ నిజంగా ఏ తప్పు లేదండి. ఎంతో నిందారహితుడిగా యెహోషువ సేవ చేశాడు. ఆయన దయ మోషేపై, తర్వాత మోషేకి ఎలా తోడుగున్నానో నీకు అదే తోడుగున్నానే తోడుగా ఉండి చూపిస్తాడు యెహోషువతో. నీ సామర్థ్యం బట్టి కాదు, ఆయన కృపతో దీవిస్తాడండి. మోషే సందేశం ఒకటే, let my people go అదే అని చెప్తాడు ఫరో దగ్గరకు వచ్చి. మరి ఫరో ఒప్పుకోలేదు, తెగుళ్ళు రప్పించాడు. యెహోవా శాసనం మహిమపరిచింది. యెహోవా దేవతలు అందరూ సిగ్గుపడేటట్టు చేశాడు. మరి ముందు ఆ కర్రను బట్టి కింద పడితే రక్తం తెప్పించాడు. తర్వాత నైల్ నది రక్తం వచ్చింది, వాళ్ళు కూడా నైల్ నది రక్తం వచ్చినట్టు చేశారు. పాము కూడా మరి కర్ర కూడా పాము అయింది, వాళ్ళు కూడా అది కూడా చేయగలిగారు. కానీ 10 తెగుళ్ళు, ఇది దీన్ని ఎక్కడ వినలేదండి. ఈ 10 తెగుళ్ళు యొక్క అర్థాలు ఎందుకు వచ్చినాయి, ఎందుకు ఇలా అర్థవంతంగా ప్రభు మార్చాడు అనేది చాలా జాగ్రత్తగా వినాలి మీరు. నేను కూడా అది చాలా జాగ్రత్తగా నేర్చుకున్నాను. ఐగుప్తు దేవతల్ని సిగ్గుపరచటే కదంటండి. ఒక్కొక్క తెగులతో ఒక్కొక్క దేవత యొక్క పవర్ని సిగ్గుపరిచాడండి. ఆ దేవతల పేర్లు చరిత్రాత్మకంగా ఒక భక్తుడు చెప్తే నేను సేకరించానండి. నేను ఎప్పుడు వినని ఈ సత్యం ఇది. మరి అందరూ విందాం. నీరు రక్తంగా మార్చడం ఫస్ట్ తెగులు. నైలు రక్తం రక్తంగా మార్చాడు. అదంటండి ఎపిస్, APIS, Apis. అయితే ISIS, ISIS అనేటువంటి దేవతట నైలు దేవతకు పేరట. నైలు నదిని రక్తం చేశాడు. మరి ఆ దేవతలు కూడా ఆ దేవతల శక్తిని బాధ పెట్టి ఆ దేవతల శక్తిని మొదటి తెగులు ద్వారా వ్యర్థం చేశాడు. వాళ్ళు సిగ్గుపరిచాడు ఆ దేవతని. ఫస్ట్ది రక్తం మార్చటం. రెండవది కప్పలు రప్పించాడు. ఆ కప్పలు అటండి కొన్ని దేవతకి తలకాయి కప్పాకారంగా ఉంటుందంటండి. దానికి HEQUT హెక్వెట్ అనే పేరటండి. ఆ కప్పల తల మరి కప్పాకారంగా తల ఉన్న దేవత ఉందటండి. ఆ కప్పల్ని వాళ్ళు పారదోలేకపోయారు. మళ్ళీ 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 మోషయే దాన్ని మళ్ళీ సమసిపోయేటట్టుగా సహాయపడ్డాడు. ఆ కప్పను తీయలేకపోయిన ఆ దేవత సిగ్గుపడింది అక్కడ. మూడవదిగా ఐగుప్తు అంతటా పేలు, ఆ పేలు భయంకరంగా ఎక్కడ పడితే అక్కడ పేలు రప్పించాడు. మూడవ తెగులు అది సెట్ అంటారు, SET set అని అది స్ప్రెడ్ అయ్యేటువంటి ఆ దేవత పేరటండి ఆ సెట్. ఇది దేవుని మరి శక్తి. నిర్గమకాండం 8:19 దాంట్లో దేవత యొక్క సెట్, ఆ శక్తిని కూడా అది కూలద్రూసి ఆ మూడు తెగుళ్ళ ద్వారా అప్పుడటండి ఈ మాతృకులందరూ మూడో తెగులు వచ్చినప్పుడు ఇది నిజంగా ఇది ఇది మన శక్తికి మించిపోయింది, అది రక్తంగా మార్చాము, పావుగా మార్చామే కానీ ఈ పేళ్ళని ఇవన్నీ కప్పల్ని మనం మార్చలేకపోతున్నాం కదా, నిజంగా ఈ దేవుడు శక్తిమంతుడని, ఆయన శక్తి గల దేవుడని వాళ్ళు విశ్వసించారటండి, వాళ్ళు ఒప్పుకున్నారట. అది చదవండి నిర్గమకాండం 8:19. తర్వాత తెగులు ఏంటంటే ఈగలు. ఈగలమయమైనప్పుడు అది ఈగల్ని మరి అది కూడా ఒక దేవతకి ఈగ రూపం ఉంటుందటండి. UATCHIT, యుటాచ్, యుచిట్ అనేటువంటి పేరేటండి. తమాషాగా ఉన్నాయి పేర్లు. ఆ రకంగా వాళ్ళు కూడా సిగ్గుపడ్డారు ఆ దేవతలు. ఐదవది పశువులపై ఉగ్రత వచ్చి అవి చనిపోయినాయటండి. అది జంతువుల సంరక్షణ ఉంచే దేవత పేరటండి హాతోర్, HATHOR. తర్వాత APIS, Apis అనేటువంటి పేరటండి. ఇది పశువుల భద్రత కోసం, ఆ జంతువుల రక్షణ కోసం ఆ దేవతలు పూజ చేసేవాళ్ళట. అది కూడా సిగ్గుపడింది ఆ జంతువులకు ఉగ్రత రాగానే. తర్వాత ఆరో తెగులు బొబ్బలు వచ్చినాయి, బాయిల్స్ వచ్చినాయి. తర్వాత అది హెల్త్ మినిస్ట్రీ టైప్ కదన్నమాట. ఆ దేవతలు అటండి. ఆ దేవతల పేరు కూడా సిక్మెట్ అనే SEKHMET, Sekhmet. తర్వాత SUMU సుము అనేది ఒకటి, ISIS అనేది చాలా సార్లు వాడబడిన దేవత. వీళ్ళందరి దేవతలు కూడా దేవుని నామమున మహిమపరచడానికే దేవుడు ఆ తెగుళ్ళు చూపించి వాటి మీద మరి ఇశ్రాయేలీయులు కూడా ఈ దేవతల యొక్క శక్తిని నశింపచేసిన శక్తిమంతుడు దేవుడని తెలుసుకునే రీతిగా, విశ్వాసం పెంచే రీతిగా ఈ శ్రమలు రప్పించి వాళ్ళు సిగ్గుపడినప్పుడు, వాళ్ళు అందరూ భయపడినప్పుడు మన దేవుడు ఎంత గొప్పోడో వాళ్ళు ఎక్కువగా గౌరవించేటువంటి స్థితి కలిగించారటండి ఆ పరిస్థితి. తర్వాత ఏడవ తెగులు భయంకర వడగండ్లు. ఓసిరస్ అంటే పంటల దేవతటండి, OSIRIS. తర్వాత నట్, NUT net, అది పంటల దేవతట, అది ఆకాశ దేవత. ఇవన్నీ కూడా ఇక్కడ కూడా ఆ దేవతలన్నీ కూడా ఏడవ తెగులుగా వడగండ్ల తెగుల్లో కూడా అవి పూర్తిగా మరి సమసిపోయాయి. మరి అన్నిటినీ కూడా మరి మోషే ఎంతో తెలివిగా ఆ కర్రతోటి వాటిలన్నింటినీ కూడా మళ్ళీ మళ్ళీ సరిచేస్తాడు. అయితే తర్వాత వచ్చేటువంటి తెగులు మిడతలు. మిడతల దేవత అదే దేవత ఐఎస్ఐఎస్ దేవత. ఆ దేవత కూడా సిగ్గుపడే రీతిగా దేవుడు ఆ మిడతల సందర్భంలో కూడా కనికరించాడు. తొమ్మిదోది భయంకర చిక్కటి చీకటి వచ్చిందటండి. ఆ సూర్యచంద్రుల వెలుగు కాదు. అప్పుడు దేవుని యొక్క వెలుగు అక్కడ ప్రకాశించి అందరి దగ్గర చీకటి ఉంటే ఐగుప్తులో ఇశ్రాయేలు ఇంట్లో వెలుగు వచ్చిందంటండి. ఇదంతా అద్భుతం అండి. వాళ్ళకి ఎంత సంతోషమై ఉండాలి. అటువంటి తెగుల నుంచి కూడా, ఆ చీకటి తెగుల నుంచి కూడా తప్పించాడు. రే ఆర్ఏ అనేది ఆ దేవత, వెలుగు ఇచ్చేటువంటి దేవత, ఆ వెలుగు ఇవ్వలేదు. అప్పుడు మరి ఇశ్రాయేలుకు అక్కడ కూడా మరి ఫ్లాప్ అయిపోయారు. అయితే పదోది వాళ్ళ పిల్లల్ని సంరక్షించే దేవత పేరు ఐఎస్ఐఎస్, ఇసిస్ అనే పేరు అంటండి. అయితే మొదటి ఫరో కొడుకు కూడా చనిపోయాడు కదండి. ఇక అప్పటికి మెత్తబడిపోయి బాబో ఇన్ని తెగుళ్ళు ఇంకా ఇంకా ఎన్ని వస్తాయో అని ఇంక వెళ్ళండి వెళ్ళండి అని పంపించాడు కదా. పంపించినప్పటికీ తర్వాత వాళ్ళు రియలైజ్ చేసి బాబో వీళ్ళందరూ వెళ్ళిపోతే మనకు సహాయం ఎక్కడ, మళ్ళీ వీళ్ళందరూ మళ్ళీ ఎన్ని పిరమిడ్లు కట్టాలి, ఎన్ని చేయాలి అని చెప్పి మళ్ళీ వీళ్ళని తెప్పిద్దామని రథాలు వేసుకుని అందరూ వెళ్ళేటప్పటికి ప్రభు అద్భుతం చేసి సముద్రం పాయలు చేసి 6 నెలలు నడిచారు. అందరూ కూడా చనిపోవడానికి అవకాశం ఇచ్చాడు. అది మత్తయి 19:26లో మనిషి అసాధ్యమే కానీ దేవునికి అది చాలా సాధ్యం. తర్వాత ఒక్క మాటలు చెప్పాలంటే మోషే జీవితం ఒక్క మాటలో దేవుని చిత్తానికి వ్యతిరేకంగానే జీవించాడు. అంటే ముందు వద్దు ప్రభు అంటూనే జీవించాడు. ఐగుప్తులో ఉండాలని ఆశపడ్డాడు, కానీ ఆ అబ్బాయిని చంపటం వల్ల ఐగుప్తుని వెళ్ళిపోవాల్సి వచ్చింది. బాధతోనే వెళ్ళిపోయాడు పాపం. రెండోసారి ఏమో మరి 80 మధ్యాహ్నం భార్య పిల్లలతో సుఖంగా ఉన్నాడు అక్కడ. మామయ్య గారు చాలా బాగా చూసుకునేవాడు. అక్కడ వెళ్ళిపోవడానికి ఇష్టం లేకపోతే నువ్వు పో కానానికని బలవంతంగా ప్రభు పంపించేశాడు. ఆ తర్వాత మరి ఎన్ని అద్భుతాలు చేసి ఎంత చక్కగా నడిపించి మరి రాయి నీళ్లు లేకపోతే వాళ్ళు తిట్టుకుని ఒక సందర్భంలో చంపటానికి కూడా ప్రయత్నించారు మోషేని. ఎన్ని ఓర్చుకున్న తర్వాత కూడా ప్రభు మరి కానాన్ చూడనీయకుండా నెబో పర్వతం ఎక్కించి అది దూరం నుంచి చూపించి ఇక చాలే చనిపో అని చెప్పినప్పుడు తను చనిపోవాలి లేదు, కానాన్ చూడాలని ఉంది. అక్కడ కూడా దేవుడు తన్ని అయిష్టంగానే నెప్పించాడు. కానీ ప్రభువుకి లోబడ్డాడండి. ముందు వ్యతిరేకించినప్పటికీ ప్రభువుకు లోబడి మరి మరి అర్పించుకోవడానికి సహాయపడ్డాడు. ఆ రకంగా మరి మరి ఒక విధంగా క్రీస్తుతో మరి యోసేపుకి మోషేకి కూడా మరి చక్కని వారి సమన్వయం తెలుస్తుంది మనకి. ఇక్కడ 120 సంవత్సరాలు వచ్చినప్పటికీ మరి మోషేకి మొదట్లో ఉండే రోషాలన్నీ తగ్గిపోయి మెచ్యూర్డ్గా ఉండి, ప్రభువా నీ చిత్తం, నన్ను చనిపోవడానికి ఇష్టపడుతున్నాను అని ఎంతో ఒబిడించున్నప్పటికీ ప్రభువు ఆశ నెరవేర్చాడండి. ఎలా కదా, ఎలా ఎంతో అందరూ ఆశ్చర్యపడతారు. రూపాంతర కొండపైన వారి సమాధి లేనటువంటి మోషే ఏలియాలు కనిపించినప్పుడు మోషే కానాన్లో అడుగుపెట్టాడు. ప్రభు అటువంటి ధన్యత ఇచ్చాడు. ఎంత విలువైన ధన్యత మోషేకి ఇచ్చి సంతోషపెట్టాడండి. దేవుడు ఎవరిని సిగ్గుపరచడండి. ప్రతి ఒక్కరు తగిన సమయంలో ఘనత ఇస్తాడని మోషే జీవితం ద్వారా ఆయన కృప గొప్పదని మనం తెలుసుకుంటూ ఉంటాం. ఇక చివరిగా మరి క్రిస్టియన్ లైఫ్ మన బ్యాటిల్ లైఫే కదా. మరి మోషే చేసిన యుద్ధంలో మరి చివరిగా మరి యెహోషువ ఏమో కిందుండి అమాలేకులతో యుద్ధం చేసినప్పుడు కిందుండి కత్తి పట్టుకుంటాడు. మోషే ఏమో పైన కొండ మీద మరి రాయి మీద కూర్చుంటే వాళ్ళ చేతులు ఎత్తినప్పుడు, చేతులు ఎత్తుపట్టడం ఏంటంటే మనం ఇక సరెండర్ అయిపోవడం, ఇంకా మాకే దిక్కు లేదు నీవే అని చేతులు ఎత్తేస్తాం కదా ఒక్కోసారి. అప్పుడు అలా ఎత్తేసినప్పుడు దేవుడు మనకి విజయం ఇచ్చాడు. ఆ అమాలేకుల పట్ల అహరోను హూరులేమో ఎంతో సహకరించి చేతులు ఎత్తిపెట్టారు. ఆ తర్వాత ఇక్కడ యెహోషువకేమో సైనికులు తోడున్నారు. ఒక విధంగా యుద్ధానికి అమాలేకులు పై యుద్ధం గెలిచినప్పుడు ఒక ప్రశ్న, ఎవరి వల్ల విజయం వచ్చిందంటారు? మోషేనా, అహరోను హూరులా, యెహోషువనా, ఆ తోడుగా వచ్చి ప్రయాసపడిన సైనికుల? ఎవరైనా కానివ్వండి, అందరికీ విజయమే. ప్రతి ఒక్కరికి మరి మనం గౌరవం ఆపాదించాలి. అందుకని నీవు గొప్ప, నీవు గొప్ప, నేను వేదిక నీకు అని చెప్పుకోకూడదండి. మనం అందరూ ప్రభు దృష్టిలో అందరూ సమానమే. మనం ఎంత ఎటువంటి కష్ట పనైనా పనులు విభిన్నం అవ్వచ్చు, కానీ ప్రభు ఇచ్చే రివార్డు ఒక్కటే. ప్రభు ప్రేమిస్తాడు. క్రిస్టియన్ లైఫ్లో మరి డివైన్ ప్రిన్సిపల్ క్రిస్టియన్ లైఫ్లో దైవిక సూత్రాలు మనం పాటిస్తూ మరి చాలా అద్భుతమైనటువంటి మోషే జీవితం ద్వారా మనం ఎంతో చక్కగా విలువైన పాఠాల్ని నేర్చుకోవడానికి అవకాశం ఉంది. చివరిగా ఒక చిన్న మాట నేను చెప్తానికి, అదే మరి శిఖరంలో మరి యెహోషువ కష్టపడ్డాడు. వీళ్ళందరూ కష్టపడినప్పటికీ మన హృదయాల్లో మరి ప్రభుని వెంబడిస్తూ ఆయన కష్టమైనటువంటి పనులు కూడా ఆ లోబడి చేయడం ఇష్టపడాలి. ద్వితీయోపదేశకాండ 14:6 ఇది చక్కని తలంపండి. మరేంటండి, జంతువులు నెమరు వేయి తినవచ్చును, నెమరు వేసే వాటిని తినొచ్చంట, నెమరు వేయని తినకూడదట, అది హేయమంట. మరి ఆవులు గేదెలు కూడానండి తినేసిన తర్వాత తీరిగ్గా కూర్చొని నోరు తిప్పుతూ ఉంటాయి, నవ్వులుతూ ఉంటాయి. మనం కూడా మన ఆహారము పళ్ళతోటి మరి నవ్వులతో నవ్వులతో మరి చూ చేసినప్పుడు కదా ఆ రసం లోనికి వెళ్ళి మనకు ఆరోగ్యం ఇస్తుంది. మరట ఆ నాలుకను పళ్ళు ప్రశ్నించుకున్నాయట. నాలుకను పళ్ళు అన్నాయంట, నీవు నాలుక నేను మరి మేమందరూ నవిలి నవిలి పెడితే ఉండగా పెట్టి నీకు ఇస్తే మరి రుచి చూసుకుంటూ నువ్వు మింగేస్తున్నావు. మరి నువ్వు మరి మేమంతా సహకరిస్తుంటే కూడా నీవు ఆ నాలుగుతోటి ఇష్టం వచ్చినట్టు మాట్లాడి మరి అందరూ కూడా నువ్వు మాట్లాడిన మాటలు బట్టి 32 మందిని కూడా పళ్ళు రాలగొడతామని మమ్మల్ని తిడుతున్నారు కదా, నీ మాటలు సరిగ్గా ఉంచుకో అన్నారట. అది ఎంత సత్యం అండి. మన నాలుకతోటి అగ్ని వంటిది కాబట్టి మన మాటలు సున్నితంగా మంచి మాటలు మాట్లాడటానికి ఇష్టపడాలి. సరదాగా చెప్పినా ఎంతో బాగుంది. అది ఆత్మీయంగా మనం అన్వయించుకోవాలి. మనము మరి మోషే చిన్నప్పుడు అమ్మ చెప్పిన అన్ని నెమరు వేసుకుని ధ్యానించుకున్నాడు. తర్వాత మిద్యాను అరణ్యంలో ప్రభు చెప్పినటువంటి బర్నింగ్ బుష్ దగ్గర మోషే మరి ఎంతో చక్కగా మరి మిద్యాను అక్కడ దర్శించినప్పుడు ప్రభు మాట్లాడినప్పుడు నేను ఉన్నవాడిని అనుమానం చెప్పినప్పుడు ప్రభు ధ్యానించుకున్నాడు. మరి తెగులు తెచ్చినప్పుడు కూడా ఎంత బాధ్యత వహించి ఒక్కొక్క తెగులుకి బరువుతోటి ఎదుర్కొని భయపడకుండా, మరి నేను అక్కడి నుంచి పారిపోయి వచ్చాక ఏం చేస్తాడో తిరిగి వస్తే అనే భయపడలేదు. ప్రభు శక్తి ఇచ్చాడు, బలం ఇచ్చాడు. ఆ రకంగా ప్రభు శక్తిని పొంది మన అవసరమైన సమయాల్లో ఆయన సహాయం కోరినప్పుడు మనము నత్తివాళ్ళమైన, బలహీనమైన, మరి చేతకాని వాళ్ళమైన ప్రభు మనల్ని బలపరిచి దేవుడు అద్భుతమైన దీవెనిచ్చి మనల్ని కాపాడుతాడని మోషే జీవితాన్ని మనం ఈ దినమాన చెప్పినటువంటి అన్ని అంశాలు జ్ఞాపకం తెచ్చుకొని ఆయన్ని వాడుకున్నవాడు మనల్ని కూడా వాడుకుంటాడు. తను ఎంతో చక్కగా నిరీక్షణగా మరి ఎంతో మంచి మాటలు హెబ్రీ 11 అధ్యాయంలో మోషే గురించి చక్కటి మాటలు చెప్పారు. అవన్నీ మనం ధ్యానించుకుని ఆయన నేర్పిన పాఠాల్ని మనసులో ఉంచుకుందాం. 10 తెగుళ్ళు ఆ విగ్రహాలన్నింటినీ ఎలాగా మరి దేవుడు ఎంత ప్లాన్డ్గా వాళ్ళు సిగ్గుపడేటట్టు చేశాడో ఈరోజు నేర్చుకున్న గొప్ప సత్యాల్ని మనసులో నెమరు వేసుకుందాం. ప్రభు వైపు చూద్దాం. ప్రభు కృప మనతో ఉండుగాక. ఆమేన్.